మాజీ మంత్రి ప్రస్తుత సూర్యాపేట శాసనసభ్యుడు మా జగదీష్ రెడ్డి కుమారుడు ఎవరైతే జగదీష్ రెడ్డి కుమారుడు ఎవరైతే ఉన్నారో గుంటకండ్ల వేమన్ రెడ్డి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నాడు. మరి మొత్తానికైతే 7200 news తరపు నుంచి గుంటకండ్ల వేమన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గుంటకండ్ల వేమన్ రెడ్డి ఖచ్చితంగా రాజకీయాల్లోకి రాబోతా ఉన్నాడని ఎప్పటి నుంచో కూడా మనం చెప్తా ఉన్నాం. అయితే గుంటకండ్ల వేమన్ రెడ్డిని అనేకమైనటువంటి కార్యక్రమాలలో కూడా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తన వెంట తిప్పుకున్నటువంటి పరిస్థితి మాత్రం ఉన్నది. అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొనేటట్టు, ప్రజలు ఎట్లా కలవాలి అనేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా తన కొడుకుని తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచుతా ఉన్నాడు. మరి అదేవిధంగా అదే కాకుండా పొలిటికల్గా స్టాండ్ అవ్వడానికి బ్యాక్ ఎండ్లో మాత్రం చాలా వరకు కూడా పొలిటికల్ క్లాసెస్ అన్నీ కూడా అటెండ్ అవుతూ ఉన్నాడు. అసలు పొలిటికల్గా ఎలా ఎదగాలి అనేటటువంటి విషయాలలో నైపుణ్యతను పెంచుకోవడానికి స్పెషల్గా ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నట్లుగా కూడా ఖచ్చితంగా మన దగ్గర సమాచారం ఉన్నది. అదేవిధంగా ఏదైతే యూనివర్సిటీ ప్రొఫెసర్లతోటి ప్రత్యేకమైనటువంటి తరగతులు పొలిటికల్ క్లాసులకు సంబంధించినటువంటి కూడా ఏ విధంగా ఒక పొలిటికల్ లీడర్గా ఎదగడానికి ఏ క్రమం నుంచి రావాలి, ఎట్లా ప్రజల్లోకి వెళ్ళాలి, ఎట్లా ప్రజా సమస్యల్ని తెలుసుకోవాలి, ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకొని పోవాలనేటటువంటి అనేకమైనటువంటి అంశాలపైన పట్టు సాధిస్తూ ఉన్నాడు. మరి గుంటకండ్ల వేమన్ రెడ్డి ఎంట్రీ ఏదైతే 2023 ఎన్నికల్లో శాసనసభ ఎన్నికల్లో వస్తాయి అనుకున్నారో మరి అంతా కాదు, గ్రౌండ్ లెవెల్ నుంచి రావాలని కూడా జగదీష్ రెడ్డి సూచిస్తూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో జెడ్పీటీసీ లెవెల్ నుంచి వచ్చేటటువంటి అవకాశం, అంటే ఒకేసారిగా కాకుండా ఇన్ని రోజుల నుంచి కూడా ప్రజల్లో మెలుగుతూ ఉన్నప్పటికీ కూడా, అంటే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వెంట వస్తూ ఉన్నప్పటికీ కూడా తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఈ ఎన్నికల్లో మరి సూర్యాపేట అంటే ఏదైతే సూర్యాపేట రూరల్ నుంచా సూర్యాపేటకు సంబంధించినటువంటి ఏదైతే గ్రామ గ్రామాల్లో కూడా అనేక కార్యక్రమాల్లో గతంలో కూడా పాల్గొన్నాడు. మరి గుంటకండ్ల వేమన్ రెడ్డి జెడ్పీటీసీగా ఎంట్రీ కాబోతా ఉన్నాడా, పొలిటికల్ ఎంట్రీ అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. నియోజకవర్గంలో చాలా వరకు కూడా డిస్కషన్ ఏం నడిచిందంటే, కొంతమంది ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉన్నదో అక్కడ తనకు కేటాయించినట్లయితే గుంటకండ్ల వేమన్ రెడ్డికి టికెట్ కేటాయిస్తే కొంత ఓటింగ్ శాతం పెరిగేటటువంటి అవకాశం ఉండి ఉండేది అని కూడా చాలా వరకు కూడా చర్చ జరిగింది. మరి గుంటకండ్ల వేమన్ రెడ్డి ఎంట్రీ మరి జెడ్పీటీసీ స్థాయి నుంచి మరి ఏ స్థాయి వరకు వెళ్ళబోతా ఉన్నది అనేది కూడా చూసుకోవచ్చు. మరి ఓపిక హద్దులతో ఉండేటటువంటి నాయకునిగా ఎదిగినటువంటి, అంటే రాజకీయంగా ప్రతి నాయకుని పైన విమర్శలు వస్తూనే ఉంటాయి, ప్రశంసలు వస్తూనే ఉంటాయి. ఇంకా రాజకీయ నాయకుడు అన్నాక అవన్నీ కూడా సహజమైనటువంటి విషయం. ప్రతి విమర్శ ప్రతి విమర్శ అనేది సహజమైనటువంటి అంశం. మరి ఇప్పుడు గుంటకండ్ల వేమన్ రెడ్డి పొలిటికల్ ఎంట్రీకి మరి ఇప్పటికైతే suryapet నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ వేవ్ వచ్చినప్పటికీ కూడా jagadish reddy స్వల్ప మెజారిటీతో గెలవడం కూడా జరిగింది. మరి ఈ క్రమంలో మరి జెడ్పీటీసీగా ఎంట్రీ గుంటకండ్ల veman reddy ఇయ్యబోతా ఉన్నాడు అనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా అయితే తన తండ్రి మాత్రం క్లియర్గా కింది స్థాయి నుంచే ఎదగాలని కూడా సూచిస్తూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి జెడ్పీటీసీగా ఈసారి మరి చూడబోతా ఉన్నారా చూడాలి. గుంటకండ్ల veman reddy 2024 పుట్టినరోజు తర్వాత మరి ఏం జరగబోతా ఉన్నది, మరి గ్రహాలు ఏ విధంగా అనుకూలిస్తాయి? ఎందుకంటే jagadish reddy అంటేనే మరి అదృష్టం ఆయన్ని వరించుకుంటూ వస్తుంది. చాలాసార్లు కూడా చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే 2014 ఎన్నికల్లో ఏది ఏమైనప్పటికీ కూడా, అంటే గుర్తు ఆ గుర్తు ఈ గుర్తుని కాదు, ఏ గుర్తు నుంచి వచ్చినప్పటికి కూడా గెలిచింది ఆడ కారు గుర్తే కాబట్టి మరి అదృష్టం మరి జాతక ప్రకారం ఏ విధంగా ఉంది, మరి పొలిటికల్ ఎంట్రీ 2024లో రాబోతుందా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా గుంటకండ్ల veman రెడ్డికి 7200 news తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఏదైతే ఇప్పుడు వయసులో చిన్న అయినప్పటికీ కూడా చిన్న వయసు నుంచి చాలామంది కూడా శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారు. కానీ ఇప్పుడు ఏదైతే కింది స్థాయి నుంచి రావాలనేటటువంటి ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మరి అవన్నీ కూడా ఖచ్చితంగా ఏదైతే ప్రతిపక్ష పాత్రలో ఉంటూ ప్రజల పక్షాన నిలబడినట్లయితే ఏ నాయకునికైనా సరే ఏదైతే ప్రజాదరణ లభించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలపైన ప్రజల పక్షాన కొట్లాడితే మాత్రం మంచి రాజకీయ భవిష్యత్తు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కేవలం తండ్రులు తాతల పేర్లు చెప్పుకుంటూనే రాజకీయంగా ఎదుగుతాం అనుకుంటే చాలామంది నాయకులు కూడా జీరోలు అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఏదైతే పొలిటికల్ పాఠాలు ప్రస్తుతం నేర్చుకుంటున్నటువంటి గుంటకండ్ల veman reddy మరి రాజకీయ ఏదైతే రాజకీయంలో అడుగు పెట్టబోతా ఉన్నాడో మరి ఏ విధంగా ఉండబోతా ఉందో చూడాలి. మొత్తానికైతే ప్రజల పక్షాన నిలబడితే మాత్రం మద్దతు లభించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అడుగులేస్తే చాలా భవిష్యత్తు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. గుంటకండ్ల వేమన్ రెడ్డికి మరొకసారి 7200 news తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తూ ఉందంటే, ఇలా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎంతోమంది నాయకులు మీ ఇంటికి వచ్చి ఉంటారు. మీ ఇంటికి చాలామంది కూడా వచ్చి veman reddy వయసులో చిన్నవాడైనా సరే అన్న అని ఎత్తుకొని దగ్గరుండి కేకులు తినిపించినటువంటి వాళ్ళు ఇవాళ ఉండకపోయి ఉండొచ్చు చాలా వరకు కూడా. నాకున్నటువంటి అవగాహన ప్రకారం ఇప్పటికీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని మేము ప్రస్తుతం ఎప్పటి నుంచో కూడా ప్రతిరోజు చూస్తూ ఉంటాం. గతంలో ఏదైతే 2014లో మినిస్టర్ క్వార్టర్స్లో గుంటకండ్ల jagadish reddy గెలిచిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో అప్పుడు ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం భారీ మెజార్టీతో గెలిచినటువంటి నాయకులు కూడా jagadish reddy ఇంటి ముందట నిలబడ్డటువంటి వ్యక్తులు ఉన్నారు. కొంతమంది హుజూర్ నగర్ నుంచి ఓడిపోయినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి ముందు నిలబడితే కనీసం ఒక వ్యక్తి వచ్చి సెల్ఫీ దిగుదామన్నా కూడా వాళ్ళతోటి దిగితే మళ్ళీ అవతల లేవనుకుంటారని దిగకుండా పోయినట్లు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి మరి పదవులు లేవు కాబట్టి ఆ క్రమాన్ని ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మిమ్మల్ని ఫస్ట్ నుంచి కూడా కాపాడుకున్నటువంటి కార్యకర్తల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మీ కుటుంబానికి అండగా ఫస్ట్ నుంచి ఉన్నటువంటి కార్యకర్తల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపైన ఉంటుంది. అధికారం ఉన్నప్పటికీ లేనప్పటికీ ఎంత తేడా ఉన్నది ఎంత తేడా ఉన్నది ఒకసారి కంపేర్ చేసుకొని ఎవరైతే మీకు తోడుగా ఉంటా ఉన్నారో వాళ్ళను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో ఎంతమంది వచ్చి మన ఇంటి ముందు వచ్చి కావాల కుక్కల లెక్క నిలబడ్డారు, కాపల కుక్కల లెక్క కాదు, ఎవరన్నా వస్తే అంటే ఇక కాపల కుక్కలు అనుకోవాలి. ఇక ఆ విధంగా ఎవరిని దగ్గరికి రాకుండా నిలబడ్డోడైనా మీకు రక్షణగా నిలబడ్డోళ్ళైనా మరి వాళ్ళు ఎందుకు దూరం అయిపోతా ఉన్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకొని రాజకీయంగా రావాలంటే ఖచ్చితంగా ప్రజల మన్నను ప్రజల వద్దకు పోయినప్పుడు మాత్రమే సాధ్యమైతే కాబట్టి అవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఏ అయితే జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకొని జన్మదిన శుభాకాంక్షలు అంటే జన్మదిన వేడుకలు జరుపుకునేటటువంటి క్రమంలో ఒకసారి ఆలోచించుకోవాలని కూడా తెలియజేస్తూ గుంటకండ్ల వేమన్ రెడ్డికి మరొకసారి 7200 news తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.